ఇప్పుడేందని వార్త, ప్రముఖ టీడీపీ నేత కన్నుమూత, విజయవాడలో తీవ్ర విషాదం. అసలు విషయం తెలిసి చంద్రబాబు షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నేను ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకపోవడంతో నాపై కేసులు పెట్టగా జైలుకు కూడా వెళ్ళి వచ్చాను. అయినా ఇంకా కొంతమంది అప్పుల వాళ్ళు మా ఇంటికి వచ్చి బూతులు తిడుతున్నారు. మా ఇంట్లో రాత్రులు పడుకొని పిల్లల్ని కూడా మానసికంగా ఇబ్బంది పెట్టారు. గత 5 ఏళ్లలో 15 ప్రాపర్టీలు నేను ఇవ్వాల్సిన వారికి రిజిస్ట్రేషన్లు చేశానంటూ అప్పుల బాధలు, వైసీపీ నేతల వేధింపుల కారణంగా గొల్లపూడిలోని టీడీపీ నాయకుడు కారంపూడి రవీంద్ర ఆత్మహత్య అయితే ఇప్పుడు కలకలం రేపుతోంది. తన బాధను వివరిస్తూ వీడియో విడుదల చేసి మరీ రవీంద్ర బలవన్మరణానికి పాల్పడ్డాడు. 12 ఏళ్లుగా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నానని రవీంద్ర వీడియోలో తెలిపాడు. గత వైసీపీ ప్రభుత్వంలో తనకు రావాల్సిన డబ్బులు రానివ్వకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. అప్పులు కట్టలేకపోవడంతో జైలుకు కూడా వెళ్లి వచ్చినట్లు చెప్పాడు. అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చి బూతులు తిడుతున్నారని, పిల్లలు కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారని అన్నాడు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక కూడా తన ఇబ్బందులు తీరలేదంటూ రవీంద్ర వీడియోలో వాపోయాడు. అసలు ఏం మాట్లాడారు వీడియోలో అంటే, చాలా సంవత్సరాలుగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాను. వైసీపీ ప్రభుత్వంలో నాకు రావాల్సిన డబ్బులు రానివ్వకుండా అడ్డుకున్నారు. నేను ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకపోవడంతో నాపై కేసులు పెట్టగా జైలుకు కూడా వెళ్ళి వచ్చాను. అయినా ఇంకా కొంతమంది అప్పుల వాళ్ళు మా ఇంటికి వచ్చి బూతులు తిడుతున్నారు. మా ఇంట్లో రాత్రులు పడుకొని పిల్లల్ని కూడా మానసికంగా ఇబ్బంది పెట్టారు. గత 5 ఏళ్లలో 15 ప్రాపర్టీలు నేను ఇవ్వాల్సిన వారికి రిజిస్ట్రేషన్లు చేశాను. ఒక ప్రాపర్టీ విషయంలో నన్ను బెదిరించి బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. 20 లక్షలు ఇవ్వాల్సి ఉంటే 2 కోట్ల ప్రాపర్టీకి సంతకాలు చేయించుకుని లాక్కున్నారు. నేను పుట్టినప్పటి నుంచి టీడీపీ కార్యకర్తగానే బతికాను. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నా ఇబ్బందులు తీరలేదు. నాకు ఎవరూ సాయం చేసేలా కూడా కనిపించడం లేదు. అమెరికాలో ఉన్న నా బావమరిది వల్లే ఈ 3 ఏళ్లు ఇలా బతికి ఉన్నాం. గతంలో నా కుమారుడు కూడా ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. వేధింపులు తట్టుకోలేక నా భార్య బిడ్డలను నా బావమరిది దగ్గరికి పంపాను. నేను కూడా వెళ్ళిపోతానని నన్ను మరింత ఇబ్బందులు పెడుతున్నారు. నాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు. నేను ఇవ్వాల్సిన వారు నాపై ఒత్తిడి చేస్తున్నారు. అలా అని నాకు ఎవరూ బెనామీలు లేరు. నేను ఎవరిని అడ్డం పెట్టుకుని బతకడం లేదు. టీడీపీ ప్రభుత్వం వస్తే సమస్యలు తీరుతాయని ఈ 3 ఏళ్లు ఎన్నో అవమానాలు తట్టుకొని ఉన్నాను. కానీ ఇప్పటికీ కూడా నా సమస్య తీరే మార్గం కనిపించడం లేదు. నారా లోకేష్ దగ్గరకు ఒక ఆవిడ వెళ్ళి నేను డబ్బులు ఇవ్వాలని పిటిషన్ ఇచ్చారు. ఇక్కడ పోలీసుల దగ్గరికి ఆ పిటిషన్ వచ్చింది. నేను వెళ్ళి వాస్తవాలు చెప్పినా కూడా పోలీసులు వినడం లేదు. నా పేరుతో, మా కుటుంబం పేరుతో ఇప్పుడు సెంటు భూమి కూడా లేదు. నా దగ్గర అదనంగా రాయించుకున్న ప్రాపర్టీ వెనక్కి ఇస్తారని చూసినా ఎవరూ స్పందించడం లేదు. గొల్లపూడి టీడీపీ నేతలకు కూడా నా గురించి తెలుసు. నేను మోసం చేయలేదని భావిస్తే నా కుటుంబానికైనా న్యాయం చేయండి అని. అలాగే వడ్లమూడి రాజేశ్వరి అనే మహిళ నుంచి నాకు కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు చావే శరణ్యమని ఆత్మహత్య చేసుకుంటున్నాను. రవికి న్యాయం చేయాలనిపిస్తే ఆ డబ్బు రికవరీ చేసి అప్పుల వాళ్ళకి కట్టండి, మిగిలిపోతే నా భార్య పిల్లలకి ఇవ్వండి అంటూ వీడియోలో కారంపూడి రవీంద్ర ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం రవీంద్రకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.